మోసాల కాంగ్రెస్ ను నమ్మొద్దు, ధర్మం కోసం పనిచేస్తున్న మోదీని నమ్మండి. డీకే అరుణ పిలుపు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత మాటలను ప్రజలకు చెబుతుందని, మోసాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మవద్దని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ అన్నారు. గురువారం హన్వాడ మండలంలో పార్లమెంటు ఎన్నికల ప్రచారాన్ని ఆమె నిర్వహించారు. ఈ సందర్భంగా హన్వాడ గ్రామంలో నిర్వహించిన సమావేశంలో డీకే అరుణ మాట్లాడుతూ, ధర్మం కోసం పనిచేస్తున్న బీజేపీకి ఓటు వేస్తేనే దేశం సుఖ సంతోషాలతో ఉంటుందని, ప్రజలంతా ప్రశాంతంగా జీవిస్తారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజలను మరోసారి మోసం చేయడానికి కుట్రలు చేస్తున్నారని, డీకే అరుణమ్మపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని కాంగ్రెస్ నాయకులకు మహిళలు తగిన బుద్ధి చెప్పాలని డీకే అరుణ కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, మండల అధ్యక్షుడు మామిడి వెంకటయ్య, నాయకులు బుచ్చారెడ్డి, కిషోర్, కొండలింగం, శ్రీనివాస్ గౌడ్, వెల్డింగ్ రాజు గౌడ్, కొండ యాదయ్య, మేడి నరసింహులు, పోతట్ల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ అధికారం వచ్చినాక పుట్టి 5 నెలలు అయిపోయింది, మరి ఇప్పటిదాకా రాలేదు. 500కే సిలిండర్ అంది, వచ్చింది 500 సిలిండర్. 200 యూనిట్ కరెంటు ఫ్రీ అంది. ఒక బల్బు, ఇంట్లో ఒక ఫ్యాను, ఒక టీవీ వాడుకుంటే 200 యూనిట్ దాటిపోతుంది. మీకు ఎవరికి 200 యూనిట్ల బిల్లు రావు, 200 పైనే వస్తుంది. వాళ్ళు చెప్పింది 200 వరకే ఫ్రీ అంటే ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా రావు. 200 యూనిట్ల పైన అవుతుంది ఇంట్లో కరెంటు. నరేంద్ర మోదీ గారు ఏం చెప్పిండు? మోదీ గ్యారంటీ ఏంది? ప్రతి ఇంటి మీద ఇట్లా ఇంటి మీద చెట్టు మీద పేదవాళ్ళు 300 యూనిట్లు తయారు చేస్తే 3 కిలో వాట్ల సోలార్ ప్యానెల్ వేసుకుంటే 70% ఈరోజు సబ్సిడీ ఇచ్చి 30% బ్యాంకుల లోను ద్వారా కానీ సొంతంగా పెట్టుకుంటే కానీ ఈరోజు 70% ఫ్రీగా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. అది కరెంటు మన ఇంటి మీదనే తయారవుతుంది. మన ఇంటి మీద తయారయ్యే కరెంటు కరెంట్ ఆఫీస్ పోయి మన తిరిగి మనకు మనం వాడుకునే కరెంట్ అంతా కూడా మనకు ఫ్రీ అవుతుంది. 300 యూనిట్లు ఫ్రీ కరెంట్ అవుతుంది. అది కరెక్ట్. పేదవాళ్ళు వాడే కరెంటు ఇంట్లో ఒక బల్బు, ఒక టీవీ, ఒక ఫ్యాను, రెండు లైట్లు, టీవీ, ఫ్యాన్ ఉందంటే 300 యూనిట్ అవుతుంది. దానికి మోదీ గారి గ్యారంటీ ఏంటంటే కరెంటు మీ ఇంటి మీదనే, మీ నెత్తి మీదనే కరెంట్ ఉంటుంది. మీరు వాడుకునే ఎవరు వాడుకునేది లేదు. మీరే కరెంటు తయారు చేసి కరెంటు సబ్స్టేషన్కి ఇస్తారు, మళ్ళీ వాళ్ళు మీ కరెంటు మీకు ఇస్తారు.
ఇంకా రైతులకంతా ఏం చెప్పిండు? ఇంకోటి చెప్పిండు, పెళ్లి ఆడపిల్ల పెళ్లి అయితే 1,00,000 రూపాయలు తులం బంగారం చెప్పిండా? 1,00,000 రూపాయలు తులం బంగారం వచ్చిందమ్మ తల్లి ఎవరికైనా? ఇన్నీకే చాలా బాగుంది కదా, పెళ్లి అయితే 1,00,000 రూపాయలు తులం బంగారం ఎంత బాగుంటుంది. ఇన్నింకే ఎవరైనా సంతోషపడతాము. అక్కడ మీరు సంతోషపడ్డారు, ఓటేసింది. ఎవరు పెద్దోళ్ళు అయినా కూడా సంతోషపడతారు ఫ్రీ వస్తుందంటే. మరి పేదవాళ్ళు సంతోషపడరా? సంతోషపడ్డారు, ఓట్లు వేసిండు, ఇప్పుడు మోసం చేసిండు. ఇక రైతులకు ఏం చెప్పిండు? మీరు బ్యాంకులో పోయి 2 లక్షలు తెచ్చుకోనండి, నేను వచ్చినాక మాఫీ చేస్తాను. చేసిందా మాఫీ? పాత బకాయి ఇప్పటికి తీరలే, పాత అప్పు ఇప్పటికి మాఫీ కాలే. 2 లక్షలు మాఫీ లేదు, ఇంతకుముందు అప్పు మాఫీ లేదు. ఈరోజు అన్ని మాయ మాటలు చెప్పి ఈరోజు 4,000 పెన్షన్ చేస్తామన్నారు, 2,000 పెన్షన్ 4,000 చేస్తామన్నారు. చేసిందా? మేమేం చెప్పినాము? పెన్షన్ చాలా ఇబ్బంది, ఈడ పరిస్థితి లేదు తెలంగాణలో, అదే 2,000 పెన్షన్ ఇస్తాము, లేనోళ్ళకి అందరికీ ఇస్తాము, ఒక ఇంట్లో భార్యాభర్తలు ఉంటే ఇద్దరికి ఇస్తామని చెప్పాము. మమ్మల్ని నమ్మలే, 4,000 ఇస్తామన్న వాళ్ళని నమ్మించింది. మేము నిజం చెప్తే నమ్మలే, కానీ 4,000 చెప్పిన వాళ్ళని మనం నమ్మిండు, నమ్మి ఆయన కోటేసిండు. మేమేంటంటే రాష్ట్రం పరిస్థితి తెలుసు, ఈ దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోదీకి ప్రజలకి ఏం చేయగలుగుతాము ఏమి చేయలేమనే సంగతి తెలుసు. ఆయన చెప్పి మేము కూడా చెప్పినాం, వాళ్ళు 4,000 అన్నారు, మనం కూడా 4,000 అన్నాము, లేకుంటే ఓట్లు రావు మనకంటే అన్నాడు. ప్రజల్ని మోసం చేయొద్దు, మనం ఓడిపోయినా పర్వాలేదు, ప్రజల్ని మోసం చేయొద్దు అని చెప్పిండు నరేంద్ర మోదీ గారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అన్ని అబద్ధాలు చెప్పి మోసం చేసి అలా కుర్చీలో కూర్చున్నది. ఈరోజు మళ్ళీ వచ్చి ఓట్లు అడుగుతున్నారు. చదువుకున్న పిల్లలకు 4,000 ఇస్తామని ఉద్యోగానికి, 2 లక్షల రూపాయలు యాదవులకు గొర్రెలు కొనుక్కొని, గురువులకు గొర్రెలు కొనుక్కొని ఇస్తామండ్రి, రైతు బంధు 15,000 చేస్తామండి, రైతు కూలీలకు 12,000 ఇస్తామండి, మద్దతు ధర మీద పైన 500 బోనస్ ఇస్తామండి. నరేంద్ర మోదీ ఇచ్చే పైసల మీద మళ్ళీ మేము 500 ఎక్కువ ఇస్తామండి. మళ్ళీ ఎక్కడైనా ఒక సంచి బియ్యం సంచి ఒకటన్నా కొన్నారా? అన్ని మోసమే చేసిండ్రు. మిమ్మల్ని అందరినీ చేతులెత్తి నమస్కారం చేసి కోరుతున్నా, ఈ ఓటు మొన్న మీరు వేసిండ్రు కాంగ్రెస్ 6 గ్యారెంటీలు అంటే, వాళ్ళు 6 గ్యారెంటీలు ఇచ్చినాక మళ్ళీ ఏంటి? వాళ్ళు 6 గ్యారెంటీలు మీకు ఇచ్చినాక మళ్ళీ ఓటుకు రమ్మనండి, వాళ్ళు ఇస్తే ఓటు వేయండి. ఈ ఓటు దేశం కోసం వేసే ఓటు, ఎమ్మెల్యే కోసం వేసే ఓటు కాదు. ఎమ్మెల్యే కోసం మొన్ననే వేసిండ్రు, అయిపోయింది, వాళ్ళకి మీరు ఓటు వేసిండ్రు, గెలిపించిండ్రు. ఈ ఓటు వాళ్ళకి వేసే ఓటు కాదు.
ఈ ఓటు నరేంద్ర మోదీకి వేసే ఓటు. మనం తింటున్న బియ్యానికి, మనం తీసుకున్న కరోనా టీకాలకి, మనకు వచ్చిన గ్యాస్ కనెక్షన్లకి, మనకు వచ్చినటువంటి ముద్రా లోన్లకి, మనకు వచ్చినటువంటి ప్రతి పేదవాళ్ళకి కలిసి మరుగుదొడ్లు కానీ, గ్రామ అభివృద్ధి కానీ, గ్రామంలో రోడ్లు కానీ, అదేవిధంగా సుకన్య సమృద్ధి యోజన కానీ, జీవన జ్యోతి కానీ, కిసాన్ సమ్మాన్ నిధి కింద 6,000 ప్రతి సంవత్సరం 2,000, 2,000, 2,000 మూడు సార్లు రైతులకు వేస్తున్నందుకు కానీ, రైతులకు ఎరువుల మీద సబ్సిడీ ఇస్తున్నందుకు కానీ, ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఈ దేశంలో ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి అయోధ్యలో శ్రీరాముని జన్మభూమి అయినటువంటి అయోధ్యలో 500 ఏళ్ల నుంచి ఇట్లా షెడ్డు కింద ఉన్న శ్రీరాముని తన సొంత ఇంటిలోకి రామాలయాన్ని కట్టించి ఆయన సొంత ఇంటిలో రాముని ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి నాయకుడు నరేంద్రుడు. ఆ రామ భక్తుడు మాట ఇచ్చి నిలబెట్టుకున్నాడు. ఈ దేశంలో రామ రాజ్యం రావాలంటే నరేంద్ర మోదీ గారు మళ్ళీ గెలవాలి. ఈ దేశంలో మనందరి ధర్మం నిలబడాలి. మన ధర్మం నిలబడాలంటే మనమందరం కూడా నరేంద్ర మోదీకి, భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు? మాకు ముస్లింలు అందరూ ఓట్లు మాకే ఇస్తారు, ముస్లింల ఓట్లన్నీ కాంగ్రెస్కే, కాబట్టి మేము మాకు ఆ ముస్లింల ఓట్లు ప్లస్ నుంచి మేము గెలుస్తాము. ఇక హిందువుల ఓట్లు అంతా కులము, ఆ కులము, ఈ కులము, ఈ కులము, ఆ కులమని అక్కడ ఇక్కడ పోతారు కాబట్టి గెలిచేది మేమే అని కాంగ్రెస్ వాళ్ళు అంటారు. మళ్ళీ